Hi, hello, welcome to Trend Setter movie special show. ఈ వారం ట్రెండ్ సెటర్ మూవీ స్పెషల్ షోలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన industry hit cinema Badri movie, అలానే ఒక ట్రెండ్ సెట్ చేసిన badri సినిమా తాలూకా మెయిన్ హైలైట్స్ గురించి తెలుసుకుందాం. Let's begin the show. Badri cinema Puri Jagannadh దర్శకత్వంలో 2000లో విడుదలయ్యి ఘన విజయం సాధించిన చిత్రం. పవన్ కళ్యాణ్, అమీషా పటేల్, రేణుదేశాయ్ ఇందులో ప్రధాన పాత్రలు పోషించారు. రమణ గోగుల అందించిన ఈ చిత్రానికి సంగీతం కూడా మంచి విజయం సాధించింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర 47 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఇక ఈ సినిమాకు దర్శకత్వం వహించేందుకు అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న రోజుల్లో badri సినిమాకు తయారు చేసుకున్న కథను డైరెక్టర్ పూరి జగన్నాథ్ అప్పటికి హీరోగా నిలదొక్కున్న పవన్ కళ్యాణ్కు చెప్పాలని ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగా సినిమాటోగ్రఫర్ చోటాకే నాయుడు ద్వారా పవన్ కళ్యాణ్ని కలిసి కథ చెప్పేందుకు అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించారు. అయితే ముందుగా తనకి కథ చెప్పాలని, ఆయనకు నచ్చితేనే పవన్ కళ్యాణ్కి చెప్పే అవకాశం ఇస్తానని చోటా చెప్పారు. అయితే ఇద్దరు హీరోయిన్లతో ప్రేమ పేరుతో జరిగే అలాంటి badri కథ వినిపించిన తరువాత అవకాశం తొందరగా రాలేదు. ఇక అదే కథ చెప్పేస్తే చోటాకి నచ్చలేదు, కానీ దాంతో పవర్ స్టార్ పవన్కి కథ చెప్పే అవకాశం రాదు అని భయపడ్డారు డైరెక్టర్ పూరి. దాంతో చోటాకే నాయుడుకి badri సినిమా కథ కాక తాను రెడీ చేసుకున్న ఆత్మహత్యల నేపథ్యం ఉన్న ప్రేమ కథని చెప్పారు. ఇక ఆ తరువాతి కాలంలో అదే ప్రేమ కథ ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యంగా తెరకెక్కించారు. ఇక ఆయనకి కథ బాగా నచ్చేయడంతో క్లుప్తంగా కథ వివరాలు పవన్ కళ్యాణ్కి చెప్పి పూరి జగన్నాథ్కి ఆయన్ని కలిసే అవకాశం ఏర్పాటు చేశారు. అయితే ఆ అవకాశం రాగానే పూరి జగన్నాథ్ badri సినిమా కథనే వివరించారు. పవన్ కళ్యాణ్కి కథ బాగా నచ్చి సినిమాని ఓకే చేసేశారు. అయితే ఇది సూసైడ్ నేపథ్యంలోని ప్రేమ కథ అన్నారు చోటా, మరి ఇందులో సూసైడ్ కాన్సెప్ట్ లేదేంటి అంటూ ప్రశ్నించారు. పూరి జగన్నాథ్ జరిగిందంతా వివరించంగా ఆ సమయంలో పూరి ఆందోళన అర్థం చేసుకున్న పవన్ కళ్యాణ్ వెంటనే ఓకే అన్నారు. అలా badri సినిమా మొదలైంది.
ఇక ఈ సినిమా ఓపెనింగ్ సీన్ చాలా స్పెషల్గా ప్లాన్ చేశారు డైరెక్టర్ పూరి జగన్నాథ్. మామూలుగా ఏదైనా స్టార్ హీరో ఎంట్రీ సీన్ ఫైట్తో డిజైన్ చేస్తారు స్టార్ డైరెక్టర్స్. అలానే స్టార్ హీరో ఇంట్రొడక్షన్ సీన్ అనగానే ఒక ఎలివేషన్ సీన్తో ఉంటుంది అని ఆడియన్స్ కూడా ఆశిస్తారు. కానీ badri సినిమాలో మాత్రం ఒక దేశభక్తి సినిమా సాంగ్తో పవన్ ఎంట్రీ డిజైన్ చేశారు డైరెక్టర్ పూరి జగన్నాథ్. పవన్ కళ్యాణ్కు దేశభక్తి అంటే చాలా ఎక్కువ. దేశభక్తి సాంగ్లో పవన్ ఎంట్రీ సాంగ్కు ఆడియన్స్ బాగా ఆకట్టుకుంది. ఇక ఈ సాంగ్తోనే మూవీ మొదలవుతుంది. ఇక పవన్ కళ్యాణ్ ఎంట్రీ సాంగ్ తర్వాత వచ్చే సీన్ పవన్ కళ్యాణ్కు సొంతంగా యాడ్ ఏజెన్సీ ఉంటుంది. ఇక ఈ సినిమా పవన్ కళ్యాణ్ badri బద్రీనాథ్గా చెప్పిన డైలాగ్స్కు ఆడియన్స్ను బాగా ఆకట్టుకున్నాయి. అలానే బద్రీగా Pawan Kalyan attitude, character designing, dialogue modulation, comedy scenes, love scenes, romantic scenes, fights ఇలా అన్ని అంశాలు ఆడియన్స్ను బాగా ఆకట్టుకున్నాయి. ఇక పవన్ కళ్యాణ్ బ్రహ్మానందం కాంబినేషన్లో వచ్చిన కామెడీ సీన్స్ ఆడియన్స్ని బాగా ఆకట్టుకున్నాయి.
ఇక badri సినిమాలో హీరోయిన్ రేణు దేశాయ్ వెన్నెల అనే టీనేజ్ క్యారెక్టర్లో నటించి ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్, హీరోయిన్ రేణు దేశాయ్ ఇద్దరి మధ్య వచ్చే లవ్లీ సీన్స్ ఆడియన్స్ను బాగా ఆకట్టుకున్నాయి. ఇక పవన్ కళ్యాణ్, హీరోయిన్ రేణు దేశాయ్ల మధ్య వచ్చే డైలాగ్స్ ఆడియన్స్ని బాగా కనెక్ట్ అవుతాయి. ఇక Renu Desai look, glamour, acting, dance, smile, dialogue modulation, యాక్టింగ్తో మొదటి సినిమాతోనే ఆడియన్స్ను బాగా ఆకట్టుకొని మంచి హీరోయిన్గా గుర్తింపు దక్కించుకుంది. ఇక badri సినిమాలో హీరోయిన్ రేణు దేశాయ్ వెన్నెల అనే టీనేజ్ క్యారెక్టర్తో నటించి ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్, హీరోయిన్ రేణు దేశాయ్ ఇద్దరి మధ్య వచ్చే లవ్లీ సీన్స్ ఆడియన్స్ను బాగా ఆకట్టుకున్నాయి. ఇక పవన్ కళ్యాణ్, హీరోయిన్ రేణు దేశాయ్ల మధ్య వచ్చే డైలాగ్స్ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అవుతాయి. ఇక badri సినిమా విషయానికి వస్తే పవన్ మేనరిజమ్స్, డైలాగ్, సాంగ్స్ అయితే ఎవర్ గ్రీన్. badri సినిమా విషయానికి వస్తే పవన్ మేనరిజమ్స్, డైలాగ్, సాంగ్స్ అయితే ఎవర్ గ్రీన్. తన మ్యూజిక్ మ్యాజిక్తో యూత్ని మాయ చేశాడు మ్యూజిక్ డైరెక్టర్ రమణ గోగుల. తమ్ముడు సినిమా తరువాత ఆయన పవన్తో చేసిన సెకండ్ సినిమా ఇది. badri పవన్ పూరీలకు వెరీ స్పెషల్ ఫిలిం. ఈ సినిమా అప్పుడే పవర్ స్టార్ రేణు దేశాయ్ని బాగా ఇష్టపడ్డారు. Pawan Kalyan acting, songs, love scenes, music, romantic love scenes ఇలా అన్నింటితో ఆడియన్స్ను బాగా ఆకట్టుకొని బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ని అందుకుంది.
Pawan Kalyan heroine Ameesha Patel కాంబినేషన్లో వచ్చిన లవ్లీ రొమాంటిక్ హిట్ సాంగ్ ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంది. ఇక ఈ సాంగ్లో Pawan Kalyan dance moments, heroine Ameesha Patel glamour, అలానే కొరియోగ్రఫీ అన్ని అంశాలు ఆడియన్స్ను బాగా ఆకట్టుకున్నాయి. ఈ lovely melody romantic hit song మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఇక పవన్ కళ్యాణ్ చిన్న పందెంలో ఎవరిని పెళ్లి చేసుకోవాలి అనే డైలమాలో పడతాడు. ఈ సిచ్యువేషన్లో చాలా లోన్లీగా పార్కులోకి కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో వచ్చే సీన్ చాలా బాగుంటుంది. ఈ సీన్ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అవుతుంది. అంతేకాకుండా ఈ సీన్ను మూవీకే హైలైట్గా నిలిచింది. పవన్ కళ్యాణ్ తల్లిదండ్రులు కోటా శ్రీనివాసరావు అమెరికా నుండి రావడం జరుగుతుంది. ఆ సమయంలో హీరో పవన్ కళ్యాణ్ తన తల్లిదండ్రులు ముందలే హీరోయిన్ అమీషా పటేల్కు సైడ్ కొడుతూ ఉంటాడు. అక్కడ ఈ సీన్లో పవన్ కళ్యాణ్, కోటా శ్రీనివాసరావు మధ్య వచ్చే ఫన్నీ సీన్స్ చాలామంది ఆడియన్స్ను బాగా నవ్విస్తాయి.
ఇక చివరిగా badri సినిమా పవన్ కళ్యాణ్ కెరియర్లో క్లాసిక్ హిట్ మూవీ. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక క్లైమాక్స్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది. అలానే పవన్ కళ్యాణ్, అమీషా పటేల్, రేణుదేశాయ్, కోట శ్రీనివాసరావు క్లైమాక్స్లో వచ్చే డైలాగ్స్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఇక ఈ మూవీ క్లైమాక్స్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి ట్రెండ్ సెటర్ స్పెషల్ ఎపిసోడ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన industry hit cinema Badri movie గురించి మీకు చాలా చాలా బోలెడని విషయాలు చెప్పాలని ఉంది. కానీ నాకు ఉన్న సమయంలో సినిమా మొత్తం మీకు చూపించలేను కదా. అలానే నేను అన్ని మెయిన్ పాయింట్స్ని చెప్పేస్తే కిక్ ఉండదు. సో క్లుప్తంగా మాత్రమే డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ వీక్ మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then, bye.